హైదరాబాద్ నగరంలో కొత్తవారు కలిసిన, పాత స్నేహితులు కలిసిన, బంధువులైన, ఆఫీసులో కొలీగ్స్తో అయినా, కొత్త వారితో కలిసిన అందరూ వద్దనకుండా తీసుకునేదే ఛాయ్. ఛాయ్ డిమాండును గమనించిన కొందరు నూతన ఒరవడికి శ్రీకారం చుట్టిన విషయం నగరంలోని ఛాయ్ ప్రియులు గమనించే ఉంటారు. ఛాయ్ తయారు చేయడం ఓ కళగా చెప్పుకోవచ్చు. ఛాయ్ తయారు చేసే పద్ధతి, వాడాల్సిన పదార్థాలు, పాలు, టీ పొడిలో ఎన్నో రకాలు, చక్కెర, బెల్లము, వివిధ రకాల ఆకుల పౌడర్లు, అల్లం, ఇలాచి, దాల్చిని పౌడర్, జీలకర్ర పౌడర్, సొంటి పౌడర్, పుదీనా ఆకులు, నిమ్మరసం, తేనె, ఇలా ఎన్నో రకాల పదార్థాలు కలిపి వివిధ రకాల టేస్ట్ తీసుకురావడం ప్రత్యేకత. శరీరానికి అందాల్సిన పోషకాలు, విటమిన్లు, లవణాలు అందే విధంగా ఛాయ్ ఈ రోజుల్లో అందరినీ ఆకర్షించిందనడంలో సందేహమే లేదని తెలుస్తుంది. కారణం ఎన్నో రకాల ఆయుర్వేదిక్ గుణాలు గల పదార్థాలు వేసి తయారు చేయడమే అంటున్న ఛాయ్ ప్రియులు. ఒకప్పుడు ముప్పై గ్రామ్ ఎంఎల్ నుంచి డెబ్బై ఎంఎల్ ఛాయ్ ధర పదిహేను రూపాయల నుండి నూట యాభై రూపాయల వరకు ఉన్నట్టుగా ఉంది. భరో కరోనా పంతొమ్మిది తర్వాత సామాన్యుల నుండి ధనికుల వరకు మసాలా టీ, కషాయాలు తాగి ఆరోగ్యాన్ని పారాణాలు కాపాడు కాపాడుకోవడంలో ఎంతో కృషి చేస్తున్నారని తెలుస్తుంది. ఇప్పటికీ కషాయం, మసాలా టీ రోజువారీ కార్యక్రమంలో రోజుకు రెండుసార్లు తప్పకుండా ఛాయ్, కషాయాలు తాగుతున్నట్లుగా వివిధ ఛాయ్ తయారు చేస్తున్న పాయింట్ల నుండి సమాచారం తెలుస్తుంది. Use and throw paper cups, ceramic కప్పులు, మట్టి గ్లాసులు, గాజు గ్లాసుల్లో కస్టమర్లకు సాటిస్ఫాక్షన్గా ఆకర్షించే విధంగా అందిస్తున్న పరిస్థితి నగరంలో నెలకొని ఉంది. ఛాయ్ ఎనభై శాతం మంది తాగుతున్నట్లుగా సర్వేలో తేలింది. కొందరు మామూలుగా ఛాయ్ తయారు చేసే తాగటానికి ఇష్టపడే వారున్నారు. కొందరైతే బ్రాండ్ టీ పొడితో ఘాటుఘాటుగా డికాషన్ ఎక్కువగా కలిపి, పాలు తక్కువగా కలిపితే వచ్చే ఘుమఘుమ సువాసనతో పాటు టీ శరీరంలో ఉత్సాహాన్ని పెంచేందుకు దోహదపడుతుందని ఛాయ్ ప్రియులు తెలుపుతున్నారు. ఛాయ్ తాగటం వల్ల ఆలోచన శక్తి మెరుగుపడుతుందని ఓ వాదన ఉంది. బ్రిటిష్ వారు పరిపాలించిన కాలంలో ఉచితంగా భారతీయులకు టీ అలవాటు చేసే వారే నానుడి ఉంది. క్రమంగా డబ్బులిచ్చి తాగే పరిస్థితికి వచ్చేసింది. ఆ తర్వాత ఇద్దరు కలవడం, మాట్లాడుకునే లోపే ఇద్దరి మధ్యకు వచ్చేది నేనున్నా అంటూ టీ కప్పు రావడం సర్వసాధారణంగా మారిపోయింది. ఛాయ్ పొడి కొందరు షిమ్లా, బెంగళూరు, అస్సాంలో నుండే కాక ఇంకొందరైతే విదేశాల నుండి టీ పొడి తెప్పించుకొని ఛాయ్ త్రాగే వారున్నారని పలు సందర్భాల్లో ప్రముఖులు తెలిపిన విషయం. ఛాయ్తో పాటు బ్రెడ్ స్లేస్, ఉస్మానియా బిస్కెట్లు చాలా ఫేమస్ అని తెలుస్తుంది. బిస్కెట్లలో కూడా ఎన్నో రకాలున్నట్లు సమాచారం.